పొట్టకూటి కోసం కూలీ పనులకు వెళ్లిన ఆయన నేడు ఓ కుటీర పరిశ్రమ యజమానిగా మారారు. దేశ విదేశాలకు ఉత్పత్తుల్ని ఎగుమతి చేసే స్థాయికి ఎదిగారు. గ్రామాల్లో క్రమేపీ కనుమరుగవుతున్న ఎద్దుల బండిని ప్రతి ఇంట్లో ఉండేలా తయారు చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనే ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. ఇప్పుడు ఎడ్ల బండి బొమ్మల తయారీలో ఆయనది అందెవేసిన చెయ్యి.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం దగ్గులూరు గ్రామానికి చెందిన వాసా కోటయ్యది చేనేత కుటుంబం. కానీ ఆ వృత్తికి ఆదరణ కరవై కూలీ పనులకు వెళ్లడం ప్రారంభించారు. కానీ చిన్ననాటి నుంచి వ్యవసాయం, ఎద్దుల బండ్లు అంటే కోటయ్యకు మక్కువ ఎక్కువ. ఎద్దుల బండ్ల బొమ్మలు ఇంట్లో పెట్టుకునే విధంగా తయారు చేస్తే బావుంటుందని భావించారు. మొదట్లో ఎద్దులు లేకుండా చిన్న బండి తయారు చేశారు. బండి అందంగా, ఆకర్షణీయంగా ఉండటంతో చుట్టుపక్కల వారు దాన్ని కొనుగోలు చేసేందుకు పోటీ పడ్డారు. దీంతో మరో ఇద్దరు యువకులను తన వద్ద పనిలో పెట్టుకుని బండ్ల తయారీలో వేగం పెంచారు. సుమారు ఎనిమిదేళ్ల క్రితం ఎడ్ల బండ్ల తయారీని ప్రారంభించిన కోటయ్య ఆ తర్వాత వెనుదిరిగి చూడలేదు. మొదట్లో చిన్నగా ప్రారంభమైన వ్యాపారం ఇప్పుడు ఓ కుటీర పరిశ్రమగా మారింది. ప్రజల నుంచి మంచి ఆదరణ, స్పందన రావడంతో వ్యాపారం వృద్ధి చెందింది. దగ్గులూరు పంచాయతీ ఎదురుగా రోడ్డు పక్కనే ఓ దుకాణం ఏర్పాటు చేసి అమ్మకాలు సాగిస్తున్నారు. ప్రస్తుతం కోటయ్య వద్ద ఇరవై మంది పనిచేస్తూ ఉండగా వీరిలో ఎక్కువ మంది చేనేత పనివారే. వీరితో పాటు దివ్యాంగులకు పని కల్పించి కోటయ్య అండగా నిలుస్తున్నారు.
ఇదివరకు బళ్ళు ఉండేవి కదండి, మరి ఇప్పుడు బళ్ళు లేవు, అలా పెట్టారండి. పెడతాం కూడా ఇవాళ ఇంటికి కూడా మంచిదండి ఇది. అయితే ఇదే మనకు క్వాలిటీ కూడా బాగుంటుంది, నెంబర్ వన్ క్వాలిటీ అండి, తేడా ఉండదు క్వాలిటీ. దాన్ని బట్టి మనకి ఆర్డర్లన్నీ మామూలుగా కొనుక్కుంటారండి.
ఆల్రెడీ చదువుకున్నాను నేను, డిగ్రీ దాకా చదివాను. ఏ జాబ్ అవకాశాలు లేవు. ఏదైనా కోసం కోసం ఈ దగ్గర పనిలో జాయిన్ అయ్యాను. బోర్కని కొడుతూ ఉంటాం, మొక్కలు పెడతామండి, కలర్లు కలర్లు ఎక్కిస్తూ ఉంటాం. ఏది అందుబాటులో ఉంటే ఆ పని మాకు కల్పిస్తూ ఉంటారు అన్నమాట. ఆ విధంగా మేము పని చేసుకెళ్ళిపోతాం. హ్యాండిక్యాప్ పర్సన్స్ కి పని ఇవ్వడం అంటే చాలా కష్టమైన వ్యవహారం కదా బయట. ఈ వృత్తిలో మమ్మల్ని ఈయన తీసుకొని మా చేత పని చేయించి మాకు ఏదో ఉపాధి కల్పించడం అనేది చాలా ఆనందకర విషయం అది.
సరైన సదుపాయం లేక, వృత్తిలోనూ ఆదాయం లేకపోవడం వల్ల అంచేత దగ్గులూరు కోటయ్య గారిని ఎడ్ల బళ్ళు తయారు చేస్తున్నారు. ఆయన దాంట్లోనూ జాయిన్ అయ్యమాట. వేరే పని చేసుకుంటే మాకు ఈ వయసులో అవ్వదు కదా అని రోజు పది మందికి ఉపాధి కల్పించాడు. అందరిని బాగా చూసుకుంటారు.
మాకు నేతకి నేతలు కూడా తగ్గిపోయినాయి సార్. అటువంటి టైంలో మాకు వసకోట అయ్యారు సార్ మా ఓనర్ గారు. ఎడ్లు బోలు చేస్తాం మొదలెట్టిన కాడి నుంచి కూడా ఫస్ట్ నుంచి మమ్మల్ని కేకేశారు సార్. అప్పటి నుంచి కూడా మేము ప్రతిరోజు వచ్చి చేస్తాం, డైలీ పని కల్పిస్తారని దగ్గర దగ్గర ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఆయన దగ్గర.
కోటయ్య తయారు చేసే ఎడ్ల బండ్ల బొమ్మలకు తెలుగు రాష్ట్రాలతో పాటు విదేశాల్లోనూ మంచి డిమాండ్ ఉంది. ఇంట్లో అలంకరణ వస్తువుగా పెట్టుకునే చిన్న బొమ్మల నుంచి హాల్లో టీపాయిగా పెట్టుకునే వాటి వరకు పెద్ద ఎత్తున విక్రయిస్తూ ఉంటారు. ఫోన్ల ద్వారా ఆర్డర్లను తీసుకుని వినియోగదారులకు ఇష్టమైన రీతిలో తయారు చేస్తూ ఉంటారు.
ఎడ్ల బళ్ళు తయారు చేస్తూ ఉంటాం. తయారు చేయటం మొదలుపెట్టి అప్పుడు ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. వేరే చోట కూలి పనికి వెళ్ళేవాడిని. ఈ ఎద్దుల బండి అన్నది చిన్నప్పటి నుండి అలా చూడటం చూసి చూసి ఆ ఏదైనా బండి తయారు చేస్తే ఎందుకు బాగోదని చెప్పేసి సొంతంగా తయారు చేశాను ఓ బండి. ఓ బండి తయారు చేస్తే ఆ బండి చిన్నగా బాగా వచ్చింది. తర్వాత హాల్లో పెట్టుకోవటానికి కొంచెం పెద్ద సైజ్ చేస్తే బాగుంటుందేమో అని ఆలోచన వచ్చిందండి. టీపై లాగా నాలుగు అడుగులు పొడవెట్టి రెండు అడుగులు వెడల్పు పెట్టి తయారు చేశాను. అది చూడడం అంటే బాగా వచ్చింది. అలాగే అందరూ నచ్చుతుంది. ఇవి కూడా బళ్ళు అందరూ కూడా ఆదరిస్తున్నారండి. ఇవి ఎవరన్నా అడిగితే చిన్న సైజు కానుండి పెద్ద సైజు ఏ సైజు అడిగినా కానివ్వండి తయారు చేసేస్తున్నామండి. ఆన్లైన్లో హైదరాబాదు, విజయవాడ, వైజాగ్ అయితే బస్సులకి ఇచ్చి పంపిస్తాం. వాళ్ళని కాంటాక్ట్ చేసి జాగ్రత్తగా పంపిస్తాం. కొంతమంది అమెరికాకు కూడా అడుగుతారు. అమెరికాకు పట్టుకెళ్ళే వాళ్ళకి కూడా ఎస్ఎంఎల్ తయారు చేసి వాళ్ళకి వీడియో పెట్టి వాళ్ళకి పంపిస్తూ ఉంటాం.
చిన్న వయసులోనే పలువురికి ఉపాధి కల్పిస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్న కోటయ్యను చూసి గ్రామంలోని పలువురు ఆయన బాటలోనే వ్యాపారం ప్రారంభించారు.